జమ్మికుంట పట్టణంలోని సరస్వతి శిశు మందిర్లో 2002-03 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులంతా ఒకచోట కలుసుకొని అపూర్వ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి విద్య నేర్పిన గురువులను శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు చిన్నతనంలో చేసిన తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ సరస్వతి శిశు మందిరాలు సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలని, శిశు మందిర్లో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి దేశభక్తి పెంపొందించుకోవడంతో పాటు సహాయ కార్యక్రమాల్లో సైతం పాల్గొనడం జరుగుతుందన్నారు. దేశ విదేశాలలో ఎంతోమంది సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు ఉన్నారని పేర్కొన్నారు.
శ్రీ సరస్వతి శిశుమందిర్ 2002-2003 బ్యాచ్ వాళ్ళు ఒక 23 సంవత్సరాల తర్వాత వాళ్ళ యొక్క స్నేహితులు అందరినీ గెట్ టుగెదర్ చేసి ఒక గెట్ టుగెదర్ పార్టీ అది కని పార్టీ అది కని విని ఎరగని రీతిలో అందరూ వాళ్ళ పూర్వాచారం తెలుసుకొని చాలా బ్రహ్మాండంగా దాన్ని విజయవంతంగా ముగించారు. దీనికి ముందుండి కృషి చేసినటువంటి గర్రవెల్లి అరుణ్, రామి అన్వేష్, శ్రావణ్, నితిన్, రవి వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అందరూ మమ్మల్ని గుర్తించుకొని మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మొత్తం మీద పార్టీ అనేది అన్ని రకాలుగా, అది అల్పాహారం, భోజనమే కానీ, వసతులు కానీ, అన్నింటి ప్రత్యేక మర్యాదలతో వాళ్ళ ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరిగింది. మళ్ళొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
అట్లనే చెప్పి.
వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తలుపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
ఇప్పుడు హ్యాపీనెస్ ఒక్కసారి పాదమెట్టు పోతున్నా అలాగే ఉండండి, సేమ్ అలాగే ఉండండి. పాదమెట్టు పోతున్నా కంటిన్యూ వేసేసేయండి ఫాస్ట్ గా. ఇప్పుడు ఈ పాట తర్వాత అలాగే ఉండండి అరుణ్ గారు.